ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ సాయి సచ్చరితము పదకొండవ అధ్యాయంలోని పంచభూతములు బాబా స్వాధీనము నూట ఐదవ పేజ్. బాబాకు పంచభూతములు స్వాధీనము తెలుపుటకు రెండు సంఘటనలు వర్ణించడం వర్ణించడం జరిగింది ఇక్కడ. ఒకనాడు సాయంకాలం షిరిడిలో ఒక గొప్ప గొప్ప తుఫాను సంభవించింది. నల్లని మేఘాలు ఆకాశమునకు కప్పుకొనెను. గాలి తీవ్రంగా వీచెను. ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురిసెను. కొంతసేపటిలో నేల ఎంతయు జలమయమయ్యెను. పశుపక్షాది జీవకోటి సహా జనులందరూ మిక్కిలి భయపడిరి. షిరిడి గ్రామంలో కొలువైన శని, శివపార్వతులు, మారుతి, ఖండోబా మొదలైన దేవతలెవరూ వారిని ఆదుకొనలేరు. కావున వారందరూ మసీదుకొచ్చి బాబాను శరణుజొచ్చిరి. తుఫానును ఆపివేయడని బాబాను వేడుకొని ఆపదలోనున్న జను జనులను చూసి బాబా మనస్సు కరిగెను. వారు బయటకు వచ్చి మసీదు అంచున నిలబడి బిగ్గరగా, ఆగు, నీ తీవ్రతను తగ్గించు, నెమ్మదించు అని గర్జించిరి. కొన్ని నిమిషములలో వర్షము తగ్గెను. గాలి వీచుట మానెను. తుఫాను ఆగిపోయెను. చంద్రుడు ఆకాశమున కనిపించెను. ప్రజలందరూ సంతుష్టి చెంది వారి గృహంలోకి పోయిరి. రెండవ లీల. ఇంకొ ఇంకొకప్పుడు మిట్ట మధ్యాహ్నం దునిలోని మంటలు అపరిమితంగా లేచెను. మంటలు మసీదు కప్పుకున్న దూరమునకు తాకునట్లుగా ఎగురుచుండెను. మసీదులో కూర్చున్న వారికి ఏమి చేయుటకు తోచలేదు. దునిలోని కట్టెలు తగ్గింపు గాని నీళ్లు పోసి మంటలు ఆర్పడానికి గాని బాబాకు సలహమిచ్చుటకు వాళ్ళు భయపడుచుండిరి. వారి భయాందోళనను బాబా వెంటనే గ్రహించి తమ సటాకతో ప్రక్కనున్న స్తంభంపై కొట్టుచు, దిగు దిగు, శాంతించుము అనిరి. ఒక్కొక్క సటకా దెబ్బకు కొంచెం కొంచెం చొప్పున మంటలు తగ్గిపోయి ధుని యథాపూర్వం మితముగా మండసాగాను.
భగవత్ అవతారమైన శ్రీ సాయినాథుడి అట్టివారు. వారి పాదముల పైబడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి వేడిన వారి నెల్లవారు వారు కాపాడెదరు. ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ అధ్యాయంలోని కథలను నిత్య పారాయణం చేశారో వారి కష్టములన్నిటి నుండి విముక్తులు కాగలరు. అంతేగాక సాయి అందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారమును పొందరు. వారి కోరికలన్నీ నెరవేరి తుదకు కోరికలు లేనివారే ముక్తిని పొందెదరు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్.